స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో ఈసారి పన్నెండవ వారి నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే మనం ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రక్రియ అయితే రానే వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో పన్నెండవ వారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఇప్పటికే సోనియా అలాగే బెజవాడ బేబక్క, శేఖర్ బాషా వచ్చి నామినేషన్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ వారం మొత్తానికి నిఖిల్, యష్మి ప్రేరణల చుట్టే నామినేషన్ అయితే తిరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వారంలో ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఎక్కువ నామినేషన్ అయితే నిఖిల్కే పడడం అయితే జరిగింది. అయితే ఇంకా ఫోర్త్ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి నాగమణికంఠ నిఖిల్ని, పృథ్వీని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంక నిఖిల్ని అయితే మణికంఠ నామినేట్ చేసుకుంటూ, నువ్వు ముసుగు వేసుకొని ఉన్నావు, ఆ ముసుగు తీయు, నీ రియాలిటీ ఫేస్ బయటకు తీసుకునిరా, ఇంకా నువ్వు మారాలి, బయట నీ లవర్ ఉన్నది అంటున్నావు, మరి లోపల యష్మితో నీ పని ఏంటి అంటూ ఈ విధంగా నిఖిల్ని అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు మణికంఠ. అలాగే ఇంకా పృథ్వీ దగ్గరికి వెళ్ళి పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ, పృథ్వీ నువ్వు ఏమాత్రం కూడా ఇప్పటికి కూడా ఏమాత్రం మారలేదు, నువ్వు టాస్క్లో సరిగ్గా పెర్ఫార్మెన్స్ తక్కువ, నీకు రూడ్ బిహేవియర్ ఎక్కువ, నువ్వు మాట్లాడే విధానం కూడా ఏమాత్రం కూడా బాగోదు, నువ్వు అలాగే రూడ్గా బిహేవ్ చేస్తున్నావు, ఎదుటి వాళ్ళు బాధపడతారా అని కూడా ఆలోచించవు అంటూ ఈ విధంగా మణికంఠ అయితే పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు నామినేషన్ ప్రక్రియలో. ఈసారి ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటకు వెళ్తారో అనేసి మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.